హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను కొండకైతే తోలుకెళ్ళిపోతున్నాను మేకలైతే మేపడానికి. చూడండి ఎంత ఎండ అయిందో. నేనైతే టోరేసి బియ్యంకి వెళ్దామనేసి వెళ్ళాను. చక్కని దారికి వెళ్ళి, రాఖీ పండగ అంటే మరి ఈరోజు అవ్వదు ఇవ్వరంటే మళ్ళీ తిరిగి వచ్చేసరికి టైము నాకు 12:30 అయిందనమాట. ఈ 12:30కి అయితే విప్పేశాను మేకలైతే. విప్పేసి కొండకైతే తోలుకెళ్ళిపోతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఎండలో అయితే మేకలు విప్పేసి తీసుకెళ్ళిపోతున్నాను. చాలా ఎండ కాస్తుంది. చూడండి ఎంత ఎండో. ఒక రాయి దగ్గర నిలబడలేకపోతున్నాయి అన్నమాట మేకలు. చూసారండి, నేనైతే ఆ దారిలో సగం దారిలోకి వచ్చేసాను, కొండలు తోలుకెళ్ళిపోతున్నాను. మరి ఎక్కడ నిలబడతాయో తెలియదు కానీ మొత్తానికైతే మేకలు అయితే తీసుకెళ్ళిపోతున్నాను. చూడండి, ఏ బండరాయినా ఎక్కుతున్నాయి చూడండి, ఎలాంటి బండరాయిలు ఎక్కుతున్నాయో. మనం ఆపినా అవి ఆగవన్నమాట. గొర్రెలైతే మనం ఎలా
ఫ్రెండ్స్, ఇది మా మేకపోతు.
ఆవుల్లాగా వింటాయన్నమాట. ఈ మేకలైతే వినవన్నమాట. చివరి వరకు చూడండి, ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. ఈ కొండల్లో అడవిలో తిరుగుతున్నాం, అడవిలో మేపుతున్నాం కాబట్టి అనేక చెట్లు పుట్లు అలాంటివి కనిపిస్తాయి. చూడండి, అసలు నేను ఆపుతుంటా కానీ ఆగట్లేదు అనమాట, వెళ్ళిపోతున్నాయి. మా మేకపోత అయితే వచ్చి ఆగిపోయింది చూడండి. ఇక్కడ నుంచి వేరే వాళ్ళ మేకలు కూడా కలిపేశారు చూడండి. అలా కలుపుకొని మేపుకోవడానికి అయితే తీసుకెళ్తున్నాము కొండ మీద. తీసుకెళ్ళిపోయి ఇదిగో అడవిలో ఉన్న చెట్లు కొమ్మలు నరికేస్తే మేస్తాయన్నమాట, లేకపోతే మెయ్యవు, చాలా కష్టం. చూడండి, ఇదిగో ఈ మేక అయితే ఆ కర్రతో తయారు చేసిన డొక్కు. చూడండి, ఈ కొమ్మలు కొడితే మేస్తున్నాయి అనమాట. చూడండి, ఈ ఎర్రటెండలో చాలా ఓపికతో భరించుకొని మరి మేకలైతే కాయడం అయితే అవుతుందన్నమాట. అలా మేపాలన్నమాట. అలా మేపకపోతే చూడండి, ఈ మేక పిల్లకైతే సిగిసింతలు తినడం వల్ల ఇదిగో నోరు ఎలాగైపోయిందో చూడండి, మొత్తం పుళ్ళు అయిపోయిందనమాట. మరి మేయడానికి కూడా చాలా కష్టం చూడండి.